గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున ఈ ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈ యొక్క వాక్య ధ్యానాంశమును చిన్న కథను చెప్పుకొని ప్రారంభించుకుందాం. పూర్వకాలంలో ఒక రాజు తన యొక్క దేశంలో ప్రజల యొక్క స్థితిగతులను తెలుసుకుందామని మారువేషంలో ఎవరికి తెలియకుండా రహస్యంగా తన యొక్క రహస్య గూఢచార విధానాన్ని ప్రారంభించాడు. అనగా రహస్యంగా ప్రజల యొక్క స్థితిగతులను తెలుసుకోవటానికి మారువేషంలో ప్రా ప్రారంభించాడు. అలా ప్రయాణమైపోతూ ఒక నదికి దూరంగా ఒక చాకిలివాడు తన యొక్క బట్టలను తన వద్దనున్నటువంటి, అంటే అనగా పూర్వకాలంలో చాలామంది ధనవంతులు చాకలి వాళ్ళ చేత బట్టలు ఉతికించుకునే ఆచారం ప్రకారం అతను ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బట్టలను ఉతకడానికి మో ఒక మూట కట్టుకొని భుజం మీద, వీపు మీద మోసుకుంటూ నడవలేక నడుస్తూ ప్రయాణమైపోతుండగా ఈ రాజు ఆ వ్యక్తి యొక్క భారమైన నడకను చూసి తట్టుకోలేక సహాయం చేద్దామని ముందుకు వచ్చి ఆ యొక్క సాకలతనికి, పెద్దాయనా, మీరు ఈ బరువును మోయలేకపోతున్నారు కదా, నేను కొంచెం సహాయం చేయనా అన్నాడు. చేయను బాబు అని అనగా ఆ యొక్క మారువేషంలో ఉన్నటువంటి రాజుగారు ఆ మూటను భుజం మీద వేసుకొని పయనమైపోతుండగా వెనక వస్తున్నటువంటి ఆ యొక్క చాకలేతను ఈ యొక్క మారువేషంలో ఉన్నటువంటి వ్యక్తి కొంచెం పుష్టిగా ఉన్నాడని గ్రహించి ఈ మూటలు చాలా తేలిగ్గా మోస్తున్నాడని గుర్తించి ఇంకా ఇంకా అతని చేత పని చేయించుకోవాలని అతన్ని కొంచెం మెచ్చుకుంటూ పయనమైపోతుండగా మార్గంలో అతనికి బట్టలు ఉతుక్కోవటానికి ఉపయోగపడుతుంది కదా అని ఒక రాయి కనిపించగానే దాన్ని చూసి దాన్ని కూడా, బాబు ఇదిగో నాకు వేరే దగ్గర బట్టలు ఉతుక్కోవటానికి రాయి లేదు, కొంచెం ఈ రాయిని కూడా మోయగలవా అని అనగానే వేయండి పెద్ద అని ఆ రాయి కూడా మోసుకొని పోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క నది ఒడ్డున లేక ఆ ఏరు ఒడ్డున వాటి బట్టల్ని ఆ రాయిని కింద పడవేసి కింద వేసి తన యొక్క ప్రయాణం కొనసాగించబోతుండగా ఆ సాకలతను ఇంకా ఆశ పుట్టి, బాబు కొంచెం నువ్వు బలంగా ఉన్నావుగా, నేను మొయ్యలేపోయి రావటం నువ్వు చూసావు కదా, బట్టలు ఉతికే నువ్వు ఉతికే ఓపిక కూడా లేదు, కానీ తప్పదు కదా నేను బట్టలు ఉతకాల్సిందే అని, లే ఇవి బట్టలు ఉతకపోతే నా యొక్క జీవనం గడవదని కొంచెం నీకు చెప్తున్నాను, కొంచెం ఈ యొక్క బట్టలు ఉతికే విషయంలో కూడా సహాయం చేస్తావా అని ఆ మారువేషంలో ఉన్నటువంటి రాజుగారికి చెప్పగా అది నిజమేమో అనుకొని అతను ఆ రాజుగారు అతనికి బట్టలు ఉతికి పెట్టి, పదైనా సరిపోతుందా నేను వెళ్ళిపోతానంటే, లేదు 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 నాయన, మరి నువ్వు బట్టలు అయితే ఉతికావు, మరి తడి బట్టలు నేను ఆరేసుకోలేను కదా, కొంచెం ఆర ఆరవేసేయటానికి సహాయం చేయి అన్నాడు. సరే అని ఆరవేయటానికి సహాయం చేశాడు. అదైన తర్వాత పైన పోతుంటే, బాబు బాబు మరి కొంచెం ఆరిందాకుండవా, మరి ఈ యొక్క బట్టల్ని మళ్ళీ నేను తిరిగి ఇంటికి మోయాలి మోయలేను కదా, ఏదో విధంగా సహాయం చేసావుగా, ఈ కొంచెం కూడా సహాయం చేయవుగా చేయవా అని మరలా అతన్ని వేరే ప్రాంతానికి వెళ్ళనివ్వకుండా మారువేషంలో ఉన్న రాజుని తన యొక్క పనికి స్వార్థంగా ఉపయోగించుకున్నాడు. ఇది గుర్తించినటువంటి రాజు ఆ రోజంతా వేరే ప్రాంతానికి వెళ్లకుండా ఆయన అక్కడే గడిచిపోవటం వలన కోపగించుకొని ఆ యొక్క స్వార్థంగా వ్యవహరించినటువంటి ఆ సాకిలతన్ని తెల్లారి రాజువేషంలో వచ్చి అతన్ని తీసుకెళ్ళి జైల్లో వేశాడు. కారణం మనం ఈ కథలో విన్నట్టుగా సాకిలతను ఏదో పెద్దవాడు కదా, లేకపోతే మోయలేకపోతున్నాడు కదా అని సహాయం చేయటానికి వస్తే ఆ యొక్క వ్యక్తిని చూసి స్వార్థంతో తన పనులను ఉపయోగించుకున్నాడు, తన పనులకు ఉపయోగించుకున్నాడు. అతనికి వేరే పనులు ఉన్నా కూడా వెళ్ళనివ్వకుండా తన స్వార్థానికి ఉపయోగించుకున్నాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ కథను బట్టి మనకు ఇవాళ సువిశేషం వింటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఈ లోకం ఎలా ఉంటుందో. ఈ లోకం కొంచెం మనం సహాయం చేయడానికి ప్రయత్నిస్తే చాలు, కానీ దాన్ని స్వార్థంగా ఉపయోగించుకొని ఇంకా ఇంకా వాళ్ళ యొక్క స్వార్థ పనులకే ఉపయోగించుకుంటున్నారనేది ఉపయోగించుకుంటారనేది ఈ యొక్క కథ యొక్క సారాంశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీన్ని బట్టి చూస్తే ఒక్కోసారి సహాయం చేసే వారికి కూడా సహాయం చేయాలని అనిపించదు.
ఇదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు ఇవాళ మనకు చెప్పే గొప్ప సందేశం. అయితే ఈ స్వార్థపరులాగా కాదు, దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఏం చెప్తున్నారు ఇవాళ ఈ సువిశేషం చెప్పే సందేశం ఏంటంటే, నీ పొరుగు వారిని ప్రేమించు, అవసరంలో ఉన్న వారిని ఆదుకో, కొంచెం కొంచెం దూరం ప్రయాణం ప్రయాణంలో సహాయం చేయమని అతను ఇంకా కొంచెం వెళ్ళి సహాయం చేయి. నీ ఎడమ చెంప కొడితే కుడి చెంప కూడా చూపించు, లేకపోతే నీ కుడి చెంప మీద కొడితే ఎడమ ఎడమ చెంప కూడా చూపించు. నీ యొక్క పై వస్త్రం అడిగితే లోపల ఉన్నటువంటి దోవతను కూడా బన్నీని కూడా ఇచ్చేసేయి. మొత్తం మీద నీ తోటి వారిని యొక్క అవసరాన్ని తీర్చడానికి ప్రయత్నం చేయి. నీకు ఎవరైతే తిరిగి సహాయం చేయలేరో వారికే నువ్వు సహాయం చేయి. ఎందువలన నీ బంధువులకి నీ మిత్రులకి సహాయం చేస్తే వారు మళ్ళీ తిరిగి నీకు సహాయం చేస్తారు. ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా పండుగ జరుపుకున్నా లేకపోతే వేడుక జరుపుకున్నా నీ యొక్క బంధువులకి బంధువులను లేక మిత్రుల్ని సహోదరి సోదరులను పిలుచుకునే బదులుగా ఈ పేదవారికి సహాయం చేయి, వారిని పిలుచుకో. వారికి సహాయం చేయటం వలన నీకు పరలోకంలో ధనం పెరుగుతుందని యేసుక్రీస్తు దేవుడు ఇవాళ తన యొక్క సందేశంలో తెలుసు తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యంలో మనం లూకాగారి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై ఆరో వచనం వరకు చదువుతాం. అయితే దీనిలో మనకు ప్రధానమైన అంశం ఏమిటంటే, ఇదిగో చూడండి, ముప్పై ఐదో వచనం నుంచి, కనుక మీరు మీ శత్రువులను ప్రేమింపుడు, వారికి మేలు చేయుడు, అప్పు ఇచ్చి తిరిగి పొందవలనని ఆశపడకుడు, అప్పుడు మీకు గొప్ప బహుమానము లభించును, మీరు సర్వోన్నతులకు దేవుని బిడ్డలగుదురు, ఏలైనా ఆయన కృతజ్ఞత లేని వారికి దుష్టులకును మేలు చేయును అని అంటున్నారు. గౌరవనీయులైన సోదరి సోదరులారా, ముందుగా మనం చెప్పుకున్నటువంటి కథ ఈ యొక్క నేను మన దేవుడు అనుగ్రహించినటువంటి సామెతకు కరెక్ట్గా సూట్ అవుతుందని మనం అనుకోవచ్చు. ఎందువల్లంటే మనం సహాయం చేయటమే మనకి కావాల్సిన పని, మనం చేయవలసిన పని అంటున్నారు దేవుడు. ఏ విధంగా అయితే కథలో ఆ సాకలతను స్వార్థంగా వ్యవహరించినప్పుడు కూడా రాజుగారు కాబట్టి వాళ్ళని అటువంటి వారిని ఉండకూడదని శిక్షించాడు. కానీ దేవుడు మాత్రం అలా కాదు. దేవుడు సహాయం చేయి, నువ్వు తిరిగి మెప్పు పొందటానికి కానీ లేకపోతే తిరిగి ఫలితం పొందటానికి కానీ నువ్వు ఆలోచనతో చేయవద్దు అని అంటున్నారు. అంటే దీని అర్థం ఏంటి? వాస్తవానికి చెప్పుకోవాలంటే మనం ఈనాటి సువిశేషం మనం చదువుకున్నట్లయితే గౌరవనీయ సోదరి సోదరులారా, అసలు మనం ఈ వాక్యాలు ఉంటేనే మనకి ఒళ్ళు జలదరిచేస్తుంది, భయం పుట్టేస్తుంది. ఇది మనం చేయగలమా? వీటిని వీటిని మనం అనుసరించగలమా? వీటిని మనం అనుసరిస్తే మన తోటి వారంతా మనల్ని హేళనగా చూస్తారు, చిన్న చూపు చూస్తారు, లేకపోతే మనల్ని ఇంకా ఇంకా వారి యొక్క స్వార్థం కొరకు ఉపయోగిస్తారు ఉపయోగించుకుంటారు. మనల్ని ఏదో పిచ్చివాళ్ళగా వాళ్ళు మనల్ని భావిస్తారు.
మనం ఏదో తెలివి తక్కువ వాళ్ళగా మనల్ని వాళ్ళు భావిస్తారు అని మనకు ఆలోచన వస్తాయి. అది వాస్తవమే. ఈ విధంగా మన మన ప్రభు దేవుడు ఈరోజు మనకు చెప్పిన సందేశంలో మనం కనుక ఆ వాక్యాలన్నింటినీ తూచి తప్పకుండా పాటిస్తే తప్పనిసరిగా ఈ లోకం మనల్ని ఒక పిచ్చివాడుగాను, ఒక తెలివి తక్కువ వాడుగాను, ఒక చేతగాని వాడుగాను మనల్ని పరిగణిస్తుంది. కానీ మన యేసుక్రీస్తు ప్రభు చెప్పేది నువ్వు చెయ్యి, నువ్వు ఫలితాన్ని ఆశించొద్దు అన్నాడు. కాబట్టి మనం చేసి మనం ఎవరైతే మనకు నేను క్రైస్తవుని అని చెప్పుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా చేసి తీరవలసిందే. ఎవరైతే ఈ లోక సంబంధికులో ఇవన్నీ ఆలోచిస్తారు, ఏమని ఇది మనం చేయలేమేమో, ఇలా చేస్తే మనం ఈ లోకం దృష్టిలో మాకు ఒక చేతగాని వాళ్ళుగాను, ఒక తెలివి తక్కువ వాళ్ళుగాను, మరియు ఒక పిరికి వాళ్ళుగాను పరిగణిస్తారేమో అని మనకు అనిపిస్తుంది. కానీ నిజమైన క్రైస్తవుడు అలా ఉండకూడదు అని అంటున్నారు గౌరవనీయులైన సోదరి సోదరులారా. ఎందువల్లంటే మనకి పౌలు గారు మొదటి మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో చెబుతున్నారు. ఏమనంటే ఆ మొదటి కొరింథీయుల పత్రికలో ఏమని చెప్తున్నారంటే పదిహేనో పదిహేనో అధ్యాయము నలభై ఐదో వచనం నుంచి నలభై తొమ్మిదో వచనం వరకు ఏమంటున్నారంటే, ఇదిగో ఎవరైతే ఈ భూలోకంలో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి యేసుక్రీస్తు చెప్ప దేవుడు చెప్పినటువంటి వాక్యాల ప్రకారం జీవి జీవించరో వారు ఈ లోకానికి సంబంధించిన వాళ్ళు. ఎవరైతే సహాయం చేసిన వాళ్ళని స్వార్థంగా ఉపయోగించుకుంటారో వాళ్ళు ఈ లోకానికి సంబంధించిన వాళ్ళు. మరి ఎవరైతే స్వార్థపూరితంగా తోటివారిని కొల్లగొట్టడానికి, తోటివారిని యేసు మీద యేసుతోటి ద్వేషంతో వాళ్ళ వాళ్ళ యొక్క ఆస్తులను కొల్లగొట్టేస్తారో, మోసం చేస్తారో వాళ్ళంతా ఈ లోకానికి సంబంధించిన వాళ్ళు అని అంటున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. పునీత పౌలు గారు ఈ మా సర్వ మానవాళిని రెండు రకాలుగా విభజిస్తున్నారు. మొదటి మా మన మొదటి వాళ్ళు ఈ లోకానికి సంబంధించిన వాళ్ళు, లేక మొదటి ఆదాముకు సంబంధించిన వాళ్ళు అంటున్నారు. ఎందువల్లంటే మొదటి ఆది ఆదాము ఈ లోకంలో ఉన్నటువంటి ఈ మట్టి నుంచి సృష్టించబడ్డాడు కాబట్టి, ఈ మొదటి ఆదాము ఈ లోకానికి సంబంధించిన వాడే కాబట్టి ఈ యొక్క మోసపూరితమైనటువంటి వ్యక్తులు, లేకపోతే కుట్రపూరితమైనటువంటి వ్యక్తులు, లేకపోతే ద్వేషపూరితమైనటువంటి వ్యక్తులు, స్వార్థపూరితమైన వ్యక్తులు, మా మంచివారిని తన స్వార్థం కొరకు ఉపయోగించుకునే వ్యక్తులు వ్యక్తులు వీళ్ళంతా లోకానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఈ లోకానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు కేవలం వాళ్ళు చూసుకునేది వాళ్ళ లాభాలు మాత్రమే చూసుకుంటారు. వాళ్ళ లాభాలు ఎంతవరకు వెళ్తాయంటే వాళ్ళు వాళ్ళ తరం వారు, వాళ్ళ తరం తరం వాళ్ళు కూడా వాళ్ళు ఎటువంటి బాధాబంతులు లేకుండా వారి యొక్క ఆస్తిపాస్తుల్లోనూ సుఖ సౌఖ్యాలలోనూ తులతూగాలని కోరుకుంటారు. కాబట్టి వారికి ఈ వాళ్ళు ఈ భూలోకానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి అటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆలోచనలు ఈ లోకానికి సంబంధించినవి కాబట్టి వాళ్ళ యొక్క భౌతిక దేహాలు కూడా ఈ లోకంలోనే మట్టిలో కలిసిపోతాయి. కాబట్టి అటువంటి వారి వలన వారికి ఉపయోగపడుతూ వారు ఈ లోకంలో సంతోషంగా ఉండాలి ఉంటారేమో కానీ, ఈ లోకంలో ఆస్తిపరులుగా ఉంటారేమో కానీ, ఈ లోకంలో వాళ్ళ యొక్క కుట్ర కుతంత్రాల ద్వారా ఆస్తిపాస్తులు సంపాదించుకొని సుఖ సౌఖ్యాలు అనుభవిస్తారేమో, కానీ వాళ్ళు ఆదిమ ఆదాము వలె ఈ భూలోకంలోనే కలిసిపోతారు. వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తారంటే వాళ్ళు ఈ లోకానికి సంబంధించిన వారు కాబట్టి. కానీ క్రీస్తుకు సంబంధించిన వాళ్ళు అలాగే ఆలోచించరు. క్రీస్తు అంటే ఎవరు? దివి నుంచి భూకి దిగి దివి నుంచి భూకి దిగి వచ్చినటువంటి రెండవ ఆదాము గారు. ఈ రెండవ ఆదాము గారు ఈ భూలోనికి భూలోకానికి సంబంధించిన వారు కాదు. ఈ భూలోకానికి సంబంధించిన వారు కాదు కాబట్టి ఈ భూలోకానికి సంబంధించినటువంటి విషయాల్లో విషయాలను తుచ్చమైనవిగా పా భావించమంటున్నాడు. ఎవరైనా నిన్ను ఏదైనా కోరితే చెయ్యమంటున్నారు. ఒక్క అడుగు వెళ్ళమంటే రెండు అడుగులు వెళ్ళమంటున్నారు. ఒక కోసి వెళ్ళమంటే రెండు కోసులు వెళ్ళమంటున్నారు. నీ బట్టలు, నీవు పై బట్టలు కావాలంటే లోపల వస్త్రములు కూడా ఇవ్వమని అంటున్నారు. ఎవరైతే నిన్ను నేను నీ నీ వద్దకు శరణు చొచ్చి నేను ఏదైనా కావాలని అడిగితే ఉన్నదంతా ఇచ్చేసేయి. లేకపోతే నీవు ఏదైనా దానం చేయాలనుకున్నప్పుడు ఎదుటి వ్యక్తి నీకు మళ్ళీ తిరిగి ఫలితం ఇవ్వాలని కోరుకుండా కోరుకోకుండా నిస్వార్థంగా చెయ్యి అంటున్నారు. ఎందువల్లంటే యేసుక్రీస్తు ప్రభువు దివి నుంచి భూకి దిగి వచ్చిన రెండవ ఆదాము కాబట్టి, దివి నుంచి భూకి దిగి వచ్చినటువంటి ఈ రెండవ ఆదాముకు ఈ భూలోకానికి సంబంధించినటువంటి ఆలోచనలు ఉండవు కాబట్టి, ఈ భూలోకంలో ఉన్నటువంటి ఆశలు లేకపోవటం వలన ఎవరైతే ఈ రెండవ ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆచరణను, సిద్ధాంతాలను ఆచరిస్తారో వాళ్ళు కూడా దివి నుంచి భూకి దిగు దిగి వచ్చినటువంటి రెండవ ఆదమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు తిరిగి మరణించి ఉత్థానుడై పరలోకమునికి అనగా దివికి వెళ్ళిపోయారో, అలాగనే యేసుక్రీస్తు ప్రభువుని అనుసరించిన వారు కూడా అలాగనే దివి నుంచి భూకి వెలిగినటువంటి వెళ్ళినటువంటి యేసుక్రీస్తుని అనుసరించిన వారు కూడా అలాగనే ఈ దివిలో లేకపోతే ఈ భూమిలో జన్మించినప్పటికి కూడా మట్టిలో మట్టి శరీరం కలిగినట్టు కలిగి ఉన్నప్పటికి కూడా ఈ యొక్క ఆది ఆదాముకి వారసులైనప్పుడు కూడా దివి నుంచి భూకి దిగి వచ్చినటువంటి రెండవ ఆదామును అనుసరించారు కాబట్టి ఈ యొక్క భూలోకానికి సంబంధించినటువంటి కోరికలు, లేకపోతే భూలోకానికి సంబంధించినటువంటి ఈర్ష్య, ద్వేషము, స్వార్థము, పగ, ప్రతీకారాలు అను అటువంటి వాటిని వీళ్ళు త్యజించి ఉంటారు కాబట్టి దివి నుంచి భూకి దిగి వచ్చినటువంటి రెండవ ఆదామును అనుసరించారు కాబట్టి వారు కూడా దివి నుంచి భూకి దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువు దివికి ఎలా ఏ విధంగా అయితే ఏగారో అదేవిధంగా ఈ వీళ్ళు కూడా భూమిలో భూమిలో జన్మించినప్పుడు కూడా మానవ మాత్రులు అయినప్పుడు కూడా వారి శరీరం భూమి మట్టితో చేయబడినప్పుడు కూడా అది పవిత్రంగా కావించబడుతుంది. దివి నుంచి భూమికి దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు యొక్క దేహం ఏ విధంగా అయితే పవిత్రమైనదో అదేవిధంగా వీరి యొక్క జీవితాలు కూడా, వీరి యొక్క శరీరాలు కూడా పవిత్రపరచబడతాయి. యేసుక్రీస్తు దేవుని వలె పరలోకానికి ఎత్తబడతారు అనేది ఈనాటి మన ప్రభువుని యేసుక్రీస్తు దేవుని యొక్క సందేశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అదే విషయాన్ని మన మొదటి పట్టణంలో అనగా సమూయేలు మొదటి గ్రంథంలో చెప్తారు.